హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన anandalahariలో శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రాసిన మనిషి కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? మధ్యాహ్నం 3 జానకి కాల్ చేసింది. మావయ్యగారు కనిపించటం లేదండి అంటూ కంగారు పడుతూ. లంచ్ ముగించుకుని డే బుక్ రాసే పనిలో పడబోతున్నప్పుడే జానకి మాటలు ముందు అస్సలు బుర్రకెక్కలేదు. బాబాయ్ కనిపించకపోవడం ఏంటి? ఆయనేమన్నా చిన్నపిల్లాడా తప్పిపోవడానికి అనిపించింది. అసలేం జరిగింది జానకి అని అడిగాను ఆదుర్దాగా. పొద్దున 11 గంటల ప్రాంతంలో ఏవో మందులు తెచ్చుకుంటానని బయటకు పోయాట. ఇంతవరకు ఇంటికి రాలేదట. మందుల దుకాణం ఉండేది మా వీధి చివర్లోనే. నత్తలాగా నడిచి వెళ్ళొచ్చినా పావుగంటకు మించి పట్టదు. ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటలు దాటింది. ఎట్లాంటి కండిషన్లో కూడా 12 గంటలకు విస్తరి ముందు కూర్చోవడం బాబాయికి అలవాటు. అట్లాంటి మనిషి ఇంకా ఇంటికి రాకపోవడమేంటి? నా మనసునేదో కీడు శంకిస్తుంది. పని ముందుకు సాగటం లేదు. మేనేజర్ గారికి విషయం చెప్పి పర్మిషన్ తీసుకుని బ్యాంకు నుంచి బయటపడ్డాను. ఇంట్లో జానకి తిండి తిప్పలు మానేసి దిగులుగా కూలబడుందో మూల. డైనింగ్ టేబుల్ మీద ఎక్కడి గిన్నెలు అక్కడనే ఉన్నాయి. వీధి చివర్లోని మందుల షాపులో అడిగి చూసావా అని అడిగాను జానకిని. ఎట్లా ఊరుకుంటానండి, ముందు చేసిన పని అదే. ఎవరూ సరిగ్గా సమాధానం చెప్పలేకపోతున్నారు. పక్కనున్న హోటల్లో వాళ్ళు ఏదో అన్నారు కానీ నాకు సరిగా అర్థం కాక మీకు ఫోన్ చేశా అంది జానకి. మరోసారి మందుల షాప్ దాకా వెళ్ళి చూశాను. షాప్ తెరిచిలేదు. హోటల్లోని మనిషి ఏదో దాస్తున్నట్లు అనుమానంగా అనిపించింది. బాబాయికి సెల్ ఫోన్ వాడే అలవాట్లేదు ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి. బాబాయిది వేటపాలెం. మా నాన్నకు అందరికన్నా చిన్న తమ్ముడు. పోయినేడాది షష్ఠి పూర్తయింది. మా ఊరి హైస్కూల్లో సంస్కృతం ఉపాధ్యాయుడిగా చేసి రిటైర్ అయ్యాడు. పిన్ని పోయి చాలా కాలమైంది. ఆదుకునే పిల్లలెవరూ ప్రస్తుతం లేరు. ఒంటరిగా ఆ ఊళ్ళో ఎలా ఉంటావు? మా ఊరు చీమని చాలాసార్లు పోరు పెట్టాను. ఇప్పటినుంచి ఒకళ్ళ మీద ఆధారపడటం దేనికిరా? ఒంట్లో ఓపికనంతకాలం లాగేస్తాను. తప్పదనుకున్నప్పుడు నీ దగ్గరకు కాక ఇంకెవరి దగ్గరికి వెళ్తానులే అని తప్పించుకొని తిరుగుతుండడంతో అడగటం మానేశాను. ఇప్పుడైనా ఆ కంటికి గ్లకోమా జబ్బేదో వచ్చిందని చూపించుకోవడానికి నా బలవంతం మీద వచ్చాడు. కానీ లేకపోతే ఒక పట్టాన ఆ రథాన్ని కదిలించడం ఎవరితరమూ కాదు. నిన్న ఆసుపత్రికి వెళ్ళొచ్చారుగా, ఇవాళ కూడా అక్కడికే వెళ్లారేమో అని అనుమానం వెలిబుచ్చింది శ్రీమతి. ఆసుపత్రిలో విచారించినా ఫలితం లేకపోయింది. మందుల దుకాణం దారిలో ఉన్న తెలిసిన వాళ్ల ఇళ్లల్లోనూ విచారించాను. ఏదైనా యాక్సిడెంట్ లాంటి జరిగితే తెలుస్తుందనే ఆశ. ఎవరి దగ్గర ఏ సమాచారం లేదు.
ఇంకో గంట ఆగి చూద్దాం. చీకటి పడితే బాబాయ్ బయట ఉండలేడు. రేచీకటి సమస్య. ఎంత అర్జెంటు పనున్నా దీపాలు పెట్టే వేళకు ఇల్లు చేరాల్సిందే. నీకు తెలుసు కదా అన్నా జానకితో. దీపాలు పెట్టే వేళ దాటిపోయింది. బాబాయ్ జాడలేదు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం తప్ప మరో మార్గం లేదు. కంప్లైంట్ బుక్ చేసుకునే స్టేషన్లోని వ్యక్తి ఒకటే గొణుగుడు. పసిపిల్లలంటే తెలియక దారి తప్పుతారు. వయసులో ఉన్న ఆడపిల్లలంటే అదో లెక్క. కాటికి కాళ్ళు దాచుకున్న తాతలు కూడా ఇలా మిస్ అయిపోతుంటే ఇహ మా పని గోవిందే. ఇట్లు సాగాయి ఆయనగారి సెటైర్లు. బాబాయ్ వివరాలు, మా చిరునామా అయిష్టంగానే తీసుకున్నాడు. విషయం ఏదన్నా ఉంటే కబురు చేస్తాం, మీ ప్రయత్నంలో మీరుండాలి అని పంపించేశాడు చివరకు. సభ్యత కాదని తెలిసినా చివరికి బాబాయ్ బ్యాగ్ ఓపెన్ చేసి చూశాం. స్పేర్ కళ్ళజోడు సెట్టు, 4 జతల పంచెలు, జుబ్బాలు, మందుల పెట్టె, చలంగారి బిడ్డల శిక్షణ పుస్తకం కనిపించాయి. పిల్లల పెంపకం బాబాయ్ అభిమాన అంశం. పథకం ప్రకారం ఇల్లొదిలిపోలేదన్న విషయం స్పష్టమైనందున కొంత రిలీఫ్ ఇచ్చినా మందులు పెట్టి చూసేసరికి దిగులు రెట్టింపైంది. బాబాయ్కి ఆస్మా, బీపీ, షుగర్, వేళకు మందులు పడాల్సిన జబ్బులే ఇవన్నీ. ఉదయం నుండి ఈదురుగాలిగా ఉంది. ఆకాశం మబ్బుగా ఉంది. ఎప్పుడు పడుతుందో వర్షం అన్నట్టుగా ఉంది వాతావరణం. చలిలో, చీకట్లో రేచీకటి మనిషి కొత్త ఊర్లో కొత్తగా సంక్రమించిన గ్లకోమా వ్యాధితో పాటు గట్టిగా 4 అడుగులు వేసినా ఆయాసం ముంచుకొచ్చే ఉబ్బసం రోగంతో ఇంతసేపు బయట ఏం చేస్తున్నట్లు, ఎక్కడున్నట్లు, ఎక్కడున్నా కాస్త సమాచారం అందించవచ్చు కదా. నా చిరాకు అసహనం చూసి సముదాయించే పనిలో పడింది జానకి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, తెల్లారేలోగా ఏదో ఓ సమాచారం తెలుస్తుందిలేండి అంటూ. తెల్లార్లు కళ్ళు గుమ్మానికి, చెవులు ఫోన్లకు అర్పించి నట్టింట్లో నిరాహారంగా జాగారం చేసినా ప్రయోజనం శూన్యం. రాత్రి కురిసిన కుండపోతకు మా స్పిరిట్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి. బ్యాడ్ న్యూస్ వినడానికి పూర్తిగా సిద్ధమైపోయి కూర్చున్నామిద్దరం. బ్యాంకు డ్యూటీకి వెళ్లబుద్ధి కాలేదు. సెలవు పెట్టేసి వేటపాలెంలోని నా బాల్యమిత్రుడు సాయికి ఫోన్ చేసి వివరాలవి చెప్పి ఓసారి మా బాబాయ్ ఇంటికి వెళ్ళి చూసి ఇన్ఫార్మ్ చేయరా అని అడిగాను. 10 నిమిషాల్లో వాడి దగ్గర నుంచి రిటర్న్ కాల్. ఇంటికి తాళమేసిందని. ఏడుపు ఆపుకోవడం ఇక నా వల్ల కాలేదు. చిన్నప్పటి నుంచి బాబాయ్ అంటే చాలా ఇష్టం. మా నాన్నగారు మహా స్ట్రిక్ట్. లెక్కల పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయని రోజంతా అన్నం పెట్టద్దని అమ్మకు హుకుం జారీ చేశారోసారి. అమ్మ నన్ను బాబాయ్ దగ్గరకు పంపించింది రహస్యంగా. పిన్ని బయట ఉన్నా నాకు ఇష్టమని ఆలుగడ్డ కూర స్వయంగా చేసి తినిపించి చీకటి పడేలోపు మా ఇంట్లో దించిపోయాడు. మళ్లీ వచ్చే పరీక్షల్లో 100% మార్కులు తెచ్చుకుంటానని నా చేత ప్రమాణం చేయించి నాన్నగారి కోపాన్ని చల్లార్చింది బాబాయి. ఆ పరీక్షల్లో నేను మాట నిలబెట్టుకోవాలని రోజు ఇంటికొచ్చి నా చేత గణితంలో అభ్యాసం చేయించాడాయన. ఎన్ని పని ఒత్తిళ్లున్నా బాబాయ్ వాళ్లకు బాబురావని నా ఈడు కొడుకు ఒకడుండేవాడు. చదువు సంధిలు అబ్బక జులాయిలా తిరుగుతున్నా వాడినేమీ అనేవాడు కాదు బాబాయ్. బిడ్డల చేత ఇష్టం లేని పని చేయించకూడదన్న చలంగారి సిద్ధాంతం అయింది.
10వ తరగతిలో వాడి ఇంట్లో దొరికింది లంకించుకొని చెన్నై పారిపోయాడు. ఎంత వెదికించినా లాభం లేకపోయింది. 3 రోజుల తర్వాత వాడి బాడీ దొరికిందని చెన్నై నుంచి కబురు. దేశం కాని దేశంలో, భాషేరాని ప్రాంతంలో వాడి ఘోష పట్టించుకునే నాదుడే దొరక్క నడుస్తున్న ఎలక్ట్రిక్ ట్రైన్ ముందు ఉరికేశాట. ఉన్న ఒక్క కొడుకు అట్లా దక్కకుండా పోయినప్పటి నుంచి బాబాయి మరీ చాదస్తంగా తయారయ్యాడు. పిన్నైతే కొడుకు మీద దిగులుతోనే పోయిందంటారు. ప్రస్తుతం బాబాయ్ ఏకాకి. సహజంగా మొండి మనిషి కనుక వేటపాలెం విడిచిపెట్టి వచ్చేందుకు ససేమిరా అన్నాడు. వచ్చింది గ్లకోమా కనుక పెద్ద డాక్టర్కు చూపించడం తక్షణం అవసరం కనుక హైదరాబాద్ తరలివచ్చాడు ఎట్లాగూ. నిన్ననే ఆసుపత్రిలో చూపించాను. పంజాగుట్టలోని విజన్ ఫీల్డ్ సెంటర్లో టెస్టులు అవి చేయించుకుని రిపోర్ట్లు పట్టుకుని రమ్మన్నాడు డాక్టర్. ఈరోజు బ్యాంకు నుంచి రాగానే అక్కడికి పోవాలని ప్లాన్. ఇంతలో ఇలాగైంది. బాబాయిని ఇక్కడికి పిలిపించి పొరపాటు చేశానా? వేటపాలెంలోనే ఉండుంటే ఆయన తిప్పలేవో ఆయన పడుండేవాడు. ఇది నా గిల్టీ ఫీలింగ్ రాత్రి నుంచి. ఇలాగవుతుందని మనమేమైనా కలగన్నామా? కడుపున పుట్టిన బిడ్డలే పట్టించుకొని ఈ రోజుల్లో బాబాయ్ అనే అభిమానంతో కొద్ది ఏదో సాయం చేద్దామని పిలిపించుకున్నారు. అయినా బయటికెళ్లిన మనిషి అట్నుంచటే వెళ్ళిపోవడమేనా? మరీ అంత ముంచుకుపోయే పనే ఉంటే ఇంటికొచ్చి చెప్పిపోవాలి, లేదా కబురన్నా చేయాలి. ఇదే మనిషి యువతల మనమెంత కంగారు పడతామో చూసుకోవద్దా అని నన్ను ఊరడించబోతూ బాబాయిని జాడించడం మొదలుపెట్టింది నా భార్య. తనకు బాబాయ్ అంటే తగని అభిమానమే. నిన్నటి నుండి పడుతున్న యాతన అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరిననుకుని ఏం లాభం? బాబాయిని ఇట్లా మాయం చేసినా ఆ మహానుభావుడే ఈ మిస్టరీని విడదీయాలి. పోలీసుల వల్ల ఏమీ కాలేదులాగుంది. మధ్యాహ్నం సమయంలో నా సెల్ ఫోన్ మోగింది. రామచంద్రం గారేనా అండి? ఎవరిదో అపరిచితమైన గొంతు. అవును, మీరెవరు? మాది నర్సరావుపేట దగ్గరున్న మురికిపూడి అండి. సుబ్రహ్మణ్యం గారు మీ బాబాయేనా అండి? అవునవును, నిన్నటి నుండి ఆయన ఆచూకీ తెలియటం లేదు. మీకేమైనా తెలుసా అండి? నా గుండెలు దడ్దరా కొట్టుకుంటున్నాయి. కంగారు పడకండి సార్, ఆయన ఇక్కడే ఉన్నారు. ఇక్కడంటే మురికిపూడిలోనా? అంత దూరం ఎందుకెళ్ళాడు ఆయన అసలు? ఏం చేస్తున్నాడక్కడ? బాగానే ఉన్నాడా? నాకంతా అయోమయంగా ఉంది. బాగానే ఉన్నారు, ఆందోళన పడాల్సిందేం లేదు. ఇప్పుడే తెలిసింది ఆయన ఇట్లా మీ బాబాయ్ గారని. అందుకే ఫోన్ చేస్తోంది. ముందొకసారి ఆయనకు ఫోన్ ఇవ్వండి, మాట్లాడాలి. కంగారుగా అడిగాను. ఇస్తాను గాని ముందు నా మాటలు కాస్త ఆలకించండి సార్. తెల్లవారుజామున వచ్చారిక్కడికి. వచ్చి రాగానే సొమ్మసిల్లిపోయారు. మా ఊళ్ళో మంచి డాక్టర్ లేడండి. పేట నుండి డాక్టర్ని తెచ్చేసరికి ఈ జామైంది. ఇప్పుడు నయంగానే ఉంది. ముందు మీరెక్కడున్నారో చెప్పండి, వెంటనే నేను బయలుదేరి వస్తాను అని ఫోన్లోనే అరిచేశాను ఉద్వేగాన్ని ఆపుకోలేక.
ఒక్క నిమిషం నిశ్శబ్దం తరువాత బాబాయ్ లైన్లోకి వచ్చాడు. నువ్వేం రానక్కర్లేదు, కానీ ముందొక పనిచేయరా. మీ వీధి చివరిన మందుల షాప్ ఉంది కదా, దాని ఫోన్ నెంబర్ ఒకసారి కనుక్కొనివ్వు ఒక 5 నిమిషాల్లో. నువ్వేం రావద్దు, మేమే ఓ గంటలో బయలుదేరి వస్తున్నాం. మీ ఇంటి వివరాలు అవి ఈయనకు చెప్పు అన్నాడు. మందుల షాప్ నెంబరు, మా ఇంటి అడ్రస్సు కనుక్కొని రాత్రి ఏ టైంకైనా సరే మీ బాబాయ్ గారిని మీ ఇంట్లో దించుతాం అని ఫోన్ కట్ చేశాడు అవతల మురికిపూడి పెద్ద మనిషి. బాబాయి యోగక్షేమాలు తెలిసినందుకు ఆనందంగా ఉంది. క్షేమంగా ఉన్నందుకు రెట్టింపు రిలీఫ్గా ఉంది. ఎక్కడి హైదరాబాదు, ఎక్కడి మురికిపూడి? మందులకని బయటికెళ్లిన బాబాయ్ అన్నొందల కిలోమీటర్ల అవతల తేలడమేమిటి? మధ్యలో ఈ మందుల షాప్ నెంబర్ ఎందుకు? బాబాయిని దించడానికని వచ్చిన పెద్ద మనిషి చెప్పిన వివరాలు తెలుగు చలనచిత్ర కథని మించి విచిత్రంగా ఉన్నాయి. బాబాయి ఆయన కలిపి వినిపించిన కథ సారాంశం వింటే ఎవరైనా నోరు వెళ్ళబెట్టాల్సిందే. మందులకని బాబాయి దుకాణానికి వెళ్ళినప్పుడు ఎవరో 10 ఏళ్ల పిల్లగాడు పొట్ట పిసుక్కుంటూ నిలబడున్నట్ట దుకాణం ముందు. పక్కనే కాకా హోటలుంది. ఆకలికి ఏమైనా పెట్టించమని అడుగుతున్నాడేమో అనుకుని బాబాయి ఏదో టిఫిన్ పెట్టించబోయేట. వాడి ప్రాబ్లం లోడింగ్ కాదండి, అన్లోడింగ్. ఎక్కడి నుంచొచ్చాడో ఎందుకొచ్చాడో తెల్లవారుజామున పాక వెనకాల కూర్చోబోతుంటే పిండి రూపుకునే మా ఆడంగులు పట్టుకున్నారట సార్. ఇట్లాంటి చండాలాలు ఇక్కడ చూస్తే సిటీ కదా, వ్యాపారాలు నడుస్తాయా? మరీ మీకంత దయగా ఉంటే ముందు మీ ఇంటికి తీసుకెళ్లి వాడి కడుపుబ్బరం తీర్చండి అన్నట్ట హోటల్ ఆయన వెటకారంగా. బాబాయ్ ముందు వాణ్ణి మా ఇంటికే తెద్దామనుకున్నట్ట. వాడి బాధేంటో తీర్చి ఎవరి పిల్లాడో కనుక్కొని ఎక్కడి నుంచొచ్చాడో విషయం రాబట్టి వాణ్ణి వాడింటికి చేర్చాలని బాబాయి తాపత్రయం. కొడుకు దిక్కులేని చావు చచ్చిపోయినప్పటినుంచి దిక్కులేని ఏ పిల్లవాణ్ణి చూసినా తన కొడుకే గుర్తొస్తుండేవాడు బాబాయికి. మొన్న ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నా కారాపినప్పుడు అడుక్కునే పిల్లలకు తలా 20 దానం చేశాడు. అంత డబ్బు పిల్లల చేతుల్లో పోయడం పరోక్షంగా సోమర్తనాన్ని మరింత ఎంకరేజ్ చేయడమేనని నా అభిప్రాయం. మీరు తాగిపడేసే సిగరెట్లకు మందుబుడ్లకు అయ్యే దుబారాను ఒకట్లో 0.5% కూడా అవదరా ఈ ఖర్చు అని పెద్ద ఉపన్యాసమే దంచాడు ఆ రోజు ఈ బాబాయ్. లోకానికి చాదస్తంగా కనిపించేది కూడా అదే. ఆయన చాదస్తం స్పీచ్లు మాకు అలవాటే గాని బయట వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? మెడికల్ షాప్ ముందున్న కుర్రాణ్ణి బలవంతంగా ఆపి బాబాయి వివరాలు రాబట్టే పనిలో ఉంటే షాపు ఓనరు, పోనీయండి మాస్టారు, మనకెందుకొచ్చింది పీడాకారం, ఎక్కడివాడో ఎందుకిక్కడ తిరుగుతున్నాడో, ఏదైనా గొడవైతే చివరికి మనకు చుట్టుకుంటుంది, మన పనులు మానుకొని పోలీసులు కోర్టుల చుట్టూ తిరగాల్సొస్తుంది అన్నట్ట. దాంతో బాబాయి ఉగ్రుడైపోయాట. అట్లా ఎట్లా వదిలేస్తామండి? ఈ పిల్లాడి ఇంట్లో వాళ్ళు ఎంత కంగారు పడుతుంటారు? అదే మీ పిల్లాడైతే వదిలేస్తారా? మానవ సమాజంలో బ్రతుకుతున్నాం మనం. ప్రతి మనిషికి కొన్ని బాధ్యతలున్నాయి. వట్టి హక్కుల కోసమే గోల పెడితే ఎట్లా అని ఉపన్యాసం దంచేసరికి షాప్ ఆయన హర్టయ్యాట. నీతులు చెప్పేవాళ్లు తక్కువే కాదు లోకం ఇట్లా ఏడ్చింది. నాకు చెప్పడం కాదు, మీరు చేసి చూపండి ముందు అని ఛాలెంజికి దిగాట.
మాటా మాట పెరిగింది ఇద్దరి మధ్య. మెడికల్ షాప్ ఆయన అన్నాడని కాదు కానీ ఎట్లాగైనా ఈ పిల్లాన్ని వాళ్ళింట్లో చేర్చాలనిపించిందిరా. వీడి వివరాలు రాబట్టడమే బ్రహ్మ ప్రళయమైంది. పెద్ద బస్టాండ్లో ముందు వీడి కడుపు ఇబ్బంది తీర్చి ఇంత పెట్టించిన దగ్గర నుంచి బస్సులో అంత దూరం కట్టేసినట్టు కూర్చోబెట్టడం దాకా నా తాతల్ని మళ్లీ నాకు చూపించాడురా ఈ బడవ. ఎట్లాగూ మెడికల్ షాప్లో నా కోసమని కొనుక్కున్న మాత్రలున్నాయిగా, ఒక గోళీ తగిలించా అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. అది సరే బాబాయ్, ఇట్లా వెళ్తున్నానని ఇంటికి ఒక ఫోన్ కాల్ అయినా చేసి చెప్పాలి కదా. ఇంట్లో నేను జానకి నిన్నట్నుంచి ఎంత కంగారు పడుతున్నామో తెలుసా అని బాబాయ్ మీద గయ్యమన్నాను కోపం పట్టలేక. సాగర్ బస్టాండ్లో నీ నెంబర్కి కాల్ చేయించానురా, ఎంతసేపటికి ఎత్తకపోతివి, నేనేం చేయాలి అని ఎదురు ప్రశ్నించాడు బాబాయ్. మీరు చేసిన నెంబర్ రాంగ్ నెంబర్ సార్, ఆ నెంబర్కు కాల్ చేస్తే నాకు ఎవరూ ఎత్తలేదు. మా బుడ్డోడి ఐడియాతో ఈ నెంబర్ చివర 3కు బదులు 8 కలిపి చేస్తే రామచంద్రం గారి నెంబర్ కలిసింది అన్నాడు ఆ మురికిపూడి పెద్దాయన. ఇక్కడికొచ్చిన తర్వాత బాబాయ్ నా నెంబర్ తన కొత్త ఫోన్ బుక్లో చివరి నెంబర్ తప్పు రాసుకున్నాడు చూపు సమస్య వల్ల. అదే చెప్తే అవునా అంటూ ఆశ్చర్యపోయాడు బాబాయ్. తెప్పరిల్లి మురికిపూడి పెద్దాయనతో, ఏ మాటకు ఆ మాటేనయ్యా, మీ బుడ్డోడిది మాత్రం ప్రహ్లాదుడి బుద్ధి. ఇట్లాంటి పిల్లల్ని చదువులోనే పెట్టాలి. బడికి పోతానంటే గొడ్డులా బాదటమేంటి? నీ దెబ్బలకు తాళలేక ఇంటి నుంచి వీడు పారిపోయాడు. పిల్లాడు ఏదన్నా చేసుకొనుంటే జీవితాంతం అఘోరించేవాడివి. బాబాయి కళ్లల్లో నీళ్లు. బాబూరావు గుర్తుకొచ్చుంటాడు పాపం. బ్యాంకులోను పెడితే కాని బడ్డీ కొట్టైనా నడపలేని దరిద్రుణ్ణి. వేలు లక్షలు పోసే చదువులు నా వల్లయ్యే పనైనా సారు? స్థితి అర్థం చేసుకోడు. రోజూ బడి కోసం మొండికేస్తుంటే ప్రాణం విసిగి 2 తగిలించా. నాలాంటి బక్కాడి కొంపలో పట్టం వాడిదే తప్పు అన్నాడు. కాని మురికిపూడి పెద్దాయన గొంతులో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపిస్తోందిప్పుడు. పోతూ పోతూ బిడ్డను ఊరిదాకా తెచ్చి భద్రంగా అప్పగించినందుకు బాబాయ్ చేతిలో ఇంతకు మించి ఇచ్చుకోలేనంటూ ఓ 2000 పెట్టబోయాడు మురికిపేట పెద్దాయన. బాబాయ్ తీసుకోలేదు. ముందు ఈ డబ్బు పెట్టి పిల్లాణ్ణి ఏదన్నా మంచి బళ్ళో వేయి, ముందు ముందు దారేదో దొరక్కపోదు అన్నాడు. బాబాయ్ మాట ఆ గంటలోనే నిజమైంది. మురికిపూడి నుంచి బాబాయ్ బిడ్డ తండ్రి చేత చేయించిన ఫోన్ కాల్కు మెడికల్ షాప్ ఆయనలో మానవత్వం నిద్రలేచింది. బుడ్డోడి తండ్రి ఇట్లా వచ్చాడని తెలిసి మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడాయన. పిల్లోడి కథంతా విని నాకు ఎట్లాగూ పిల్లల్లేరు, మీ వాణ్ణి 10వ తరగతి వరకు చదివించే పూచీ నాది అంటూ అక్కడికక్కడే వాగ్దానం చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఇదంతా నిజంగా ఓ సినిమా కథలా లేదు? పిల్లాడి తండ్రిని పిలిస్తే పోదా, ఈ వయసులో నువ్వంత దూరం వెళ్ళి అప్పగింతలు పెట్టి రావాలా అని నువ్వు ఫోన్లో నిలదీశావు. చూడు రామచంద్ర, నేను అంతలా శ్రమపడ్డందుకేరా ఈ మెడికల్ షాప్ అయిన మనసులోని మానవత్వం నిద్రలేచింది.
నీతులు చెప్పేవాళ్లు తప్ప చేతుల్లో చూపించేవాళ్లు లోకంలో ఎవరూ ఉండరని ఈ షాపాయన ఇప్పటి వరకు గట్టి విశ్వాసంతో ఉన్నాడు. మానవత్వం మీద నమ్మకం పోగొట్టుకునే మనుషులకు, మంచి సమాజానికి మరో పెద్ద ప్రమాదం లేదు. ఈరోజు నేను కష్టపడితే పడ్డాను, కానీ సమాజం ఒక మనిషిని పోగొట్టుకోకుండా కాపాడగలిగాను. అదే నాకు ఆనందం అన్నాడు బాబాయ్ తృప్తిగా. బాబాయికి తెలియని సంగతి మరొకటుంది. సమాజంలో మరో మనిషిని కూడా పోగొట్టుకోకుండా నిలబెట్టుకుంది. మొదట్నుంచి బాబాయి అత్యుత్సాహాన్ని, చాదస్తాన్ని కొట్టిపారేస్తూ వస్తున్న నేనే ఆ మరో మనిషిని. కథ చాలా బాగుంది కదా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరో మంచి కథ కోసం anandalahari పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల anandalahari పాడ్కాస్ట్లో.